ఆధ్యాత్మిక సంపదను భావితరాలకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని రామకృష్ణ మిషన్ విశాఖపట్నం విభాగం కార్యదర్శి వేద్యానంద మహారాజ్ పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో రామకృష్ణ, జనని శారదామాత చిత్రపటాలను ఆయన ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన సత్సంగాన్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. శ్రీశైలం దేవస్థానం వైదిక కమిటీ సూచన మేరకు ప్రతి మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున స్వర్ణ రథోత్సవం నిర్వహించనున్నట్లు దేవస్థానం ఈవో పెద్దిరాజు చెప్పారు. ఇందులో భాగంగా గురువారం ఉదయం ఆలయ మాడవీధుల్లో స్వర్ణ రథంపై స్వామి అమ్మవార్లు విహరిస్తూ భక్తులకు దర్శనమివ్వనున్నారు. దీనికి ముందుగా వేకువజామునే శ్రీ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం, విశేష పూజలు జరుగుతాయి. మంత్రాలయంలో భారీ నృత్య ప్రదర్శన జరిగింది. రామనామ నృత్య ప్రదర్శన పేరిట మూడు వందల యాభై మంది కళాకారులు ఏకకాలంలో నర్తించారు. మంత్రాలయ మఠం, నేషనల్ క్లాసికల్ డాన్స్ అకాడమీ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. పదిహేను నిమిషాల పాటు శ్రీరామ నామ గీతాలతో నృత్యం కొనసాగింది. ఈ కార్యక్రమంలో జపాన్, జర్మనీ, ఇండోనేషియాతో సహా భారతదేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన నృత్యకారులు పాల్గొన్నారు.
రామ రామ జయ సీతా రామ రామ జయ రాజా రామ రామ జయ సీతా.